ఆ ఆ హద్దులున్నంత వరకు మనదేనండి.
స్థలానిదే ఉందిలే బాబు, సంపాదనకు ఏ లోటు లేకుంటే చాలు.
ఏదో పర్వాలేదండి, ఉన్నంతలో మీ అమ్మాయిని ఏ లోటు లేకుండా చూసుకోగలను.
అందులో మాకు ఎటువంటి అనుమానమూ లేదు. కానీ ఇంటి పనులు చూసుకుంటూ ఇంతమందికి వండి పెడుతూ ఉండడమే కష్టం అవుతుంది అనుకుంటున్నాను.
ఇందులో కష్టమే ఉందండి, మా తమ్ముళ్లే కదా. వాళ్ళ కోసం ఏం చేసినా సంతోషంగానే చేస్తాను.
ఏం లేదు బాబు, నేనిలా మాట్లాడుతున్నానని తప్పుగా అనుకోవద్దు. మీరేవి అనుకునంటే ఒక మాట చెప్తాను.
పెద్దవారు, మీరేం చెప్పాలనుకున్నా చెప్పొచ్చు.
అంటే పిల్ల తండ్రిగా ఇది ఆయన ఉద్దేశం మాత్రమే కాదు బాబు, మా అందరి అభిప్రాయం కూడా అదే. చెప్తే ఫీల్ అవుతావేమోనని ఆలోచిస్తున్నాం.
ఏదన్నా ముందే మాట్లాడుకోవడం మంచిది. తర్వాత ఎవరి మనసులో ఏమీ ఉండదు. మీరింతగా ఆలోచించాల్సిన అవసరం ఏం లేదు. ఏంటో చెప్పండి.
మీ పద్ధతి, మీ సంస్కారం అన్నీ మాకు బాగా నచ్చాయి బాబు. పిల్లనివ్వడానికి అది మాత్రమే సరిపోదు కదా. ఐదుగురు మగవాళ్ళు ఉండే ఇంటికి ఒక అమ్మాయిని పంపించాలంటే ఎవరైనా ఆలోచిస్తారు కదా. అలాగని మీ తమ్ముళ్ళని మీరు చూసుకోవద్దని నేను చెప్పడం లేదు. బయట వేరే ఇల్లు తీసుకుని ఉండి అప్పుడప్పుడు వచ్చి చూసుకోవచ్చు కదా. మీ బదులు మీ నాన్నగారు ఉన్నారు కదా, ఆయన మీ తమ్ముళ్ళని చూసుకుంటారు. మీరు మా అమ్మాయి వేరుగా ఉంటే బాగుంటుందని మా అందరి ఉద్దేశం. ఏమంటారు?
మీరు మీ అమ్మాయిని ఇవ్వడానికి మా తమ్ముళ్ళే అడ్డమైతే నాకు ఈ పెళ్లి అవసరం లేదండి. మీ అభిప్రాయం తప్పని నేను అనడం లేదు. ఏ తండ్రైనా అలాగే ఆలోచిస్తాడేమో. నేను కూడా నా ముగ్గురు తమ్ముళ్ళని అన్నలా పెంచలేదండి, ఒక తండ్రిలాగే పెంచాను. ఇది నాకేం కొత్త కాదండి. సంబంధం కోసం వచ్చిన వాళ్ళంతా ఇలాగే అన్నారు. కానీ మా అమ్మ పోయేటప్పటికి తమ్ముళ్ళు చాలా చిన్నవాళ్ళు. అందులోనూ మాకన్నా పాలు తాగే పసివాడు. వాణ్ణి నేను ఎలా పెంచి ఇంత పెద్దవాణ్ణి చేస్తుంటానో ఆలోచించండి. వాణ్ణి చూడకుండా నీకు ఒక్కరోజు కూడా ఉండలేను. అలాంటిది నా స్వార్థం కోసం నా తోడబుట్టిన వాళ్ళని ఎలా వదిలేసి రాగలనో చెప్పండి. అమ్మ లేని ఇంట్లో అన్న కూడా లేకపోతే వాళ్ళు ఏమైపోతారు? నా తమ్ముళ్ళని వదిలి వస్తేనే నాకు మంచి జరుగుతుంది అంటే అలాంటి మంచి నిజంగా నాకు అవసరం లేదండి. నన్ను క్షమించండి.
ఆడి.
వాళ్ళకి నువ్వు బాగా నచ్చినట్టున్నావు అన్నయ్య.
మామూలుగా నచ్చడమా? కుర్రాడు బుద్ధిమంతుడని మాట్లాడుకుంటున్నారనయ్య.
అవును అ- అన్నయ్య, నేను ఒంటరిగా తీసుకెళ్ళి ఏం మాట్లాడాను?
ఆ, అబే ఏం లేదురా, మన స్థలం చూపించానంతే.
ఏమైనా కండిషన్స్ పెడితే ఒప్పుకోనియా. నీకు పెళ్లి కావడం కంటే మాకు కావాల్సిందేం లేదు. అన్నయ్య ఖచ్చితంగా పెళ్లి అవుతుంది కదనయ్య.
రే, మన అన్నయ్యకి ఎంత కూడా తప్పకుండా ఈ పెళ్లి జరుగుతుంది.
నాకు పెళ్లి జరగదురా. నా పెళ్లి చూడాలన్న మీ కోరిక ఎప్పటికీ తీరదు. అయినా పర్వాలేదు, నాకు మీరే ముఖ్యం.
బా, ఏం తెలీదు.
ఆ డోర్ క్లోజ్ చేయ ముందు.
ఏం చెప్
నేను మేనేజ్ నేర్చుకోవాలా? స్పూన్తో తినాలా? అప్పుడు డ్రైవింగ్ రాదా? పాస్పోర్ట్ లేదా? మహా తిక్కులోడు తల్లి నన్ను పల్లెటూరు అంటుందా? ఏమనుకుంటున్నారు వాళ్ళు? ఇందులో ఏ ఒక్కదానికైనా నువ్వు నాన్న నాకు ఛాన్స్ ఇచ్చారా? ఫ్రెండ్స్ తో డిన్నర్లకు వెళ్ళనిచ్చారా? ఏనాడైనా డ్రైవింగ్ నేర్చుకుంటానంటే ఒప్పుకున్నారా? పాస్పోర్ట్ కోసం ట్రై చేస్తానంటే చేయనిచ్చారా? నన్ను ఇలాగే పెంచారా? ఇలాంటి మాటలు నేను పాడాలా? కోలుతున్నా మౌనంగా ఉండాలా? పైగా వాడు నీ చెల్లిని ఇన్సల్ట్ చేస్తుంటే నువ్వు నవ్వుతావా? ఏంటండి ఆ తల్లి కొడుకులు మన మహాని చాలా ఇన్సల్ట్ చేస్తున్నారు. మా ఇద్దరికి గట్టిగా జవాబు చెప్పడం రాదనుకుంటున్నారా? మాకు సంస్కారం ఉంది కాబట్టి మౌనంగా భరిస్తున్నాం తప్ప నోరు జారటం లేదు.
నువ్వెందుకు దానికి సపోర్ట్ చేస్తున్నావు?
ఎందుకంటే ఒక ఆడపిల్ల మనసు ఎంత సున్నితంగా ఉంటుందో ఇంకొక ఆడపిల్లకే తెలుసు కాబట్టి. మీలాంటి మగళ్ళకేం తెలుస్తుంది? ఎంత హర్ట్ చేస్తున్నా భరించడం నా వల్ల కాదన్నయ్య. అసలు ఆ జుట్టు పొలిగోళ్ళని నేను చచ్చినా పెళ్లి చేసుకోను. డ్రై స్కిన్ ఇది వెదర్ కాదు, ఇది మాయిశ్చర్ లాస్ మీ స్కిన్ నుంచి. స్కిన్ బ్యారియర్ వాడొద్దు, వాడి కెనడా వద్దు, అసలు నాకు ఈ పెళ్ళే వద్దు. ఫోన్ చేసి నాన్నతో చెప్పు, నేను వాడిని చేసుకోనని చెప్పు.
కూల్ మహా. నిజమే, నిన్న అలా అంటుంటే నాకు బాధగానే అనిపించింది.
నేను భరించలేకపోతున్నాను అన్నయ్య, వాడు నాకు కరెక్ట్ కాదు. ఎందుకురా నన్ను ఇంత గారాబంగా పెంచి ఇలాంటివన్నీ చేసుకోమని బలవంతం చేస్తున్నారు?
మా ఏంటిది మరి చిన్నపిల్లలా చేస్తున్నావు? చూడు, నేను అతనితో మాట్లాడతాను, నీకు నచ్చినట్టే ఉండేలా చేస్తాను.
నాకు మొదటి నుంచి నచ్చడం లేదు. వాడు ఒక సైకో గాల్లో ఉన్నాడు. భార్య అంటే బానిస అనుకుంటున్నాడు, వంట మనిషి అనుకుంటున్నాడు. నేను ఎంతో ఇష్టపడి నా చదువుని తీసి పారేస్తున్నాడు రా. నా వల్ల కాదు.
మహా ప్లీజ్, ఈ టైంలో నువ్వు ఇలా నెగిటివ్గా ఆలోచించడం కరెక్ట్ కాదు. ప్లీజ్ అర్థం చేసుకో. ఇప్పుడు మనం షాపింగ్కి వెళ్ళాలి, రావడం లేదంటే కారణం చెప్పాలి. ఈ కారణం చెప్తే అతను ఎలా తీసుకుంటాడో కూడా తెలియదు. నాన్న దాకా వెళ్తే నన్ను నిన్ను ఏం చేస్తాడో కూడా తెలియదు. కొంచెం ఓపిక పట్టు, అంతా నేను సెట్ చేస్తాను. ప్లీజ్ హారిక తీసుకురా.
ఏంటొదినా ఇది?
నాకు అర్థమవుతుంది. ఇక్కడి దాకా వచ్చాక ఏది ఆగదని కూడా అర్థమవుతుంది.
ఎలా భరించాలి వాణ్ణి?
మనం ఇప్పుడు షాపింగ్కి వెళ్దాం. అక్కడ తన బిహేవియర్ ఎలా ఉంటుందో చూద్దాం. నువ్వు కూడా పూర్తి నెగటివ్ ఫీలింగ్తో చూడటం మానేసి పాజిటివ్గా చూడటం అలవాటు చేసుకో, సరేనా?
ఇప్పుడు షాపింగ్కి వెళ్ళాలి అంతే కదా? సరే మంచిది. ఎవరి చేతుల్లో ఏమీ లేదు కదా, చూస్తాను. అక్కడ వాడేమైనా నోరు జారితే ఎగిరితాను, ఎక్కడికైనా పారిపోతాను.
మహా, నువ్విలా చేసి అత్తయ్య మావయ్య పరువు తీస్తావా? అలా ఎప్పటికీ ఆ పని చేయకూడదు.
పద.
వాళ్ళు ఇక్కడ రాలేదేంటి?
అదిగో వచ్చేస్తున్నారా?
నువ్వు వెనకాల కూర్చుంటావా?
సార్, డ్రైవర్ కదా?
అవును సార్.
బండిది.
అలాగే సార్. ఓరి.
అమ్మా.
చెప్పండి.
బృందావనం అని రాసిన ఇంట్లో నారాయణ అనే ఆయన ఉంటాడు. వాళ్ళ అబ్బాయి మాధవ్ కోసం మా అమ్మాయిని అడగడానికి వచ్చాం. వాళ్ళ గురించి మీకేమైనా తెలుసా?
ఓ మాధవా, ఆ అబ్బాయి చాలా మంచివాడండి. ఎవరికైనా మర్యాద ఇచ్చి మాట్లాడతాడు. కానీ వాళ్ళ నాన్నే అదిగో వస్తున్నాడే, ఆ పెద్ద మనిషిని అడగండి. మాధవాళ్ళ పెద్ద నాన్నే ఆయన.
ఇదిగోమ్మా, సిగరెట్ పెట్ట ఒకటి.
అలాగే.
అయ్యా నమస్కారం.
ఆ, నన్నేనా?
మిమ్మల్నేనయ్యా.
మీరు?
మీ తమ్ముడు కొడుకు మాధవకి మా అమ్మాయిని ఇవ్వాలనుకుంటున్నాం.
ఓ మీరేనా? ఎప్పుడు తగులుతారా అని చూస్తున్నాను. కొంపదీసి ఖాయం చేసుకున్నారా ఏంటి?
అంటే ఆ అబ్బాయి మంచివాడే కదా అని మాటిచ్చాం.
సంతోషం. ఇక మీ అమ్మాయిని మర్చిపోండి.
ఇదిగో తీసుకోండి.
అయ్యా.
At I H G Hotels and Resorts.
ఒక నిమిషం సార్, సార్ సార్ ఒక నిమిషం ఆగండి సార్. అలా అన్నారేంటి సార్? ఆడపిల్లని ఇచ్చుకునే వాళ్ళు మీరు మంచి చెడు చెప్తేనే కదా తెలిసేది.
ఆ ఇంట్లో మంచి ఉండదయ్యా, అంతా చెడే. అసలు ఆ ఇంట్లో అడుగుపెట్టిన ఆడవాళ్ళు బతకనే బతకరు. ఆ పాద వాళ్ళ నానున్నాడే నారాయణ, నా కర్మ కాలి నా తమ్ముడే పుట్టాడు. వాడు ఒక పచ్చి తాగుబోతు. పైగా తన పెళ్ళాన్ని చంపి జైలుకు కూడా వెళ్ళొచ్చాడు. ఆ ఇల్లు చూపించి అది నానే చెప్పుకుంటాడే కాదు, అందులో నాకు మా చెల్లెలకు కూడా వాటా ఉంది. ఆ వాటా కోసం వెడితేనే మా బావని కొట్టి పంపించాడు. కోర్టులో కేసు కూడా వేశాం. తీర్పు రాగానే అది మాకే చెందుతుంది.
అనే అటు చూడు, పెదనాన్న వాళ్ళకి లేనిపోనివేవో చెప్తున్నట్టున్నాడు.
మీ అమ్మాయికి ఇలాంటి దరిద్రపు కొట్టు సంబంధమే చేయాలా? వేరే సంబంధం చూసుకోండి.
తీదనయ్య, మాది దరిద్రపు కొట్టు సంబంధమా?
చూసారా చూసారా, ఇలాంటి రౌడీలు ఆ ఇంట్లో ఉంటారు. ఏయ్,
అసలు నువ్వు మనిషివేనా?
నాకు సంబంధం లేదమ్మా, మీరు మీరు చూసుకోండి.
ఏం బాబు, మీ అమ్మగారు ఎలా చనిపోయారు?
మీ నాన్నే చంపేసి జైలుకి వెళ్ళాడంట కదా.
నువ్వేదో మర్యాదస్తుడు అనుకున్నాం, కానీ ఇలాంటి దిక్కుమాల కుటుంబం అని మాకు తెలీదు. మా అదృష్టం కొద్దీ వాకప్ చేశాం కాబట్టి మీ గురించి బాగా తెలిసింది.
అవునా? అయితే వెళ్ళి మీ అమ్మాయికి మంచి సంబంధం చూసుకోండి. ఏయ్ వెళ్ళండి. దేవుళ్ళు అంటే మా అన్నయ్య గురించి మాత్రం ఇంకొకసారి తక్కువ చేసి మాట్లాడకండి.
దీన్ని ఇంతటితో వదిలేస్తాం అనుకుంటున్నావా? ఇప్పుడే వెళ్ళి మీ నాన్న కూడా బుద్ధి చెప్తాం. వదండి. ఆగండి.
ఎక్కడికి వెళ్తున్నారు?
ఆ దెయ్యాలు తిరిగే ఇంటికే వెళ్ళి మీ నాన్న సంగతి తేల్చేస్తాం.
మీకు దండం పెడతాను, మా ఇంటికి మాత్రం వెళ్ళకండి అన్నయ్య. అక్కడ మా చిన్న తమ్ముడు ఉంటాడు. వాడికి తెలిస్తే చాలా బాధపడతాడు.
ఎవడో దారిన పోయేవాడి మాటలు విని మా అన్నయ్యని కాదనుకుంటున్నారు.
మీకు పుణ్యం ఉంటుందండి. మీ అమ్మాయికి వేరే మంచి సంబంధం చూసుకోండి. వెళ్ళండి.
రే కేశవ, ఇది ఇక్కడ మర్చిపోరా. అస్సలు నా పెళ్లి గురించి మీరు మర్చిపోండి. ఇదేమైనా నాకు కొత్త? అది కాదన్నయ్య. రే కన్నత మాత్రం ఏం చెప్పదు. పద అన్నయ్య, రే పదరా.
జరుగుతావా?
అంత ఫాస్ట్గా దిగితే అర్జెంట్ ఏమో అనుకున్నా. డోర్ తీయడానికా? మరీ అంత సర్వీస్ అక్కర్లేదు, డ్రైవింగ్ చేస్తే చాలు.
కస్టమర్లే దేవుళ్ళు కదా సార్. చాలే, పదండి లోపలికి వెళ్దాం.
పదండి.
నన్ను ఎవ్వరూ పిలవలేదే, లోపలికి ఏ వంకతో వెళ్ళాలి?
కారు పార్కింగ్ లో పెట్టు.
ఓ, మీరు తక్కువగా
కూర్చోండి మేడం. చెప్పండి మేడం.
పెళ్లి చీరలు కావాలి.
ఏ రేంజ్లో కావాలి మేడం?
రేంజ్ గురించి మర్చిపోండి, బాగుంటే చాలా.
విన్నావా?
కానీ మా అమ్మకు మాత్రం నచ్చాలి.
ఇప్పుడు విన్నావా?
మేడం ఇది చూడండి.
వాళ్ళమ్మ పెళ్ళెప్పుడు? ఏంటి వాటర్ మరి అన్ని ఆవిడ ముందు వేస్తున్నారు? ఆ, పెళ్లి కూతురు ఇక్కడుందండి, తది కూడా చూపించండి.
అలాగే మేడం.
మీ ఆడపడుచుకు నేను సెలెక్ట్ చేస్తే నచ్చదా?
అది లేదు పిన్ని గారు, మీరు చూపించండి.
అలాగే.
నేను చీరలు చూస్తున్నట్టు నటించడానికి వచ్చాను. ఆ చీర కట్టుకుని జుట్టు పోరుగాన్ని పెళ్లి చేసుకోవడానికి కాదు. మహా, నువ్వు ఇలాంటి బావులేం పేల్చి సైలెంట్ గా శారీ చూడు ప్లీజ్.
ఈ చీర ఎలా ఉందమ్మా?
బాగుంది.
మీ ఆడపడుచుకు నచ్చిందా? నచ్చలేదు.
అక్కడున్నవి వీరు నచ్చితే ఏమో చూడు.
తీసుకోండి.
నో.
మీకు ఏం కావాలన్నా అడగండి, ఇక్కడే ఉంటుంది. వీడు ఇక్కడేం చేస్తున్నాడు?
ఆ పొల్లు దాచుకోకుండా పనిచేస్తారంట మా నాన్న చెప్పారు. బట్టల్లో కూడా ఒళ్ళు దాచుకోడా? భలే జోక్ చేస్తారు మా బావ.
ఇది చూడమ్మా, నీకు నచ్చిందా? నచ్చలేదు.
మహా, ఇలా చూస్తే తెలీదు. అద్దం ముందుకు వెళ్ళి నీ రంగు ఏది బాగుంటుందో ఆఫ్ మీద వేసుకుని చూడు ప్లీజ్.
దేవుడా దేవుడా దేవుడా, ఆ పిల్లకోడు నుంచి నన్ను ఎలా అయినా కాపాడండి. కర్మ కర్మ కర్మ, ఏంటి మహా నీకు కర్మ?
మేడం సారీ. మహా, ఇవి నచ్చాయా? నాకు నచ్చలేదు. ఈ మహా.
హారిక, ఏమైంది?
నచ్చలేదండి.
సరే, వేరే చూపించండి.
ఆ, నేను ఇచ్చేస్తాను.
తీసుకో, కొంచెం కూల్ అవుతావు. తీసుకో.
హలో, మీరు పార్ట్ టైం జాబ్ చేస్తున్నావా?
నేను ఎక్కడ డ్రైవింగ్కి వెళ్ళినా ఇంటి మనిషిలా సర్వీస్ చేస్తాను సార్.
మీ సర్వీస్ మాకు అక్కర్లేదని చెప్పాం కదా, నువ్వు వెళ్ళు వెళ్ళు.
అలాగే సార్. ఏంటి అసలు వీడు?
బాబు, ఇంకొంచెం చూపేయండి.
నేను ఇక్కడే ఉండాలంటే ఏం చేయాలి?
ఇది కోసం నేను అతి.
మీరు చూడండి వదిన, నాకు హెడేక్గా ఉంది.
చెప్పండి, ఏం కావాలన్నయ్యా?
ఏం కావాలన్నా ఉన్నాయన్నయ్యా. ఆ, పొట్టి పుల్లారావు మీకేమవుతాడు?
ఏమీ కాదండయ్యా. పొడుగు పుల్లారావు గారు నాకు బావవుతారండయ్యా. మీకేం కావాలండయ్యా?
పొట్టి పొడుగు కానీ నా సైజ్ షర్ట్లు కావాలండయ్యా.
చూడండి అయ్యా, నీకెంతలో కావాలో చెప్పండి అయ్యా.
నేను సెలెక్ట్ చేసుకోవడానికి టైం పడుతుంది, పర్లేదా?
పర్వాలేదండయ్యా, టైం పాస్కి రాకపోతే చాలండయ్యా.
ఉమ్, చూడండియ్యా.
ఆ, ఆ, నచ్చితే ట్రయల్ వేయచ్చా?
చేయొచ్చండయ్యా. స్నానం చేశారండయ్యా?
ఆ? అదేం ప్రశ్న? స్నానం చేయకుండా నేను బయటికి రాను.
లోబడి ఉందండయ్యా.
లో చడ్డీ కూడా ఉందండి అయ్యా. ఆగు. నేను వచ్చినప్పటి నుంచి గమనిస్తూ ఉన్నాను, ఇంట్లో పెళ్లి గురించి మాట్లాడుకుంటున్నారు. ఎవరి పెళ్లి సార్?
తనే మా చెల్లి, పెళ్లి తనకే.
పెళ్ళైన తర్వాత కూడా నేను జాబ్ చేయాలనుకుంటున్నాను.
మరి పెళ్లి చేసుకుని నేనేం చేయాలి? చెక్క భజన చేయాలా? పెళ్లి తర్వాత నీ లైఫ్ నేను చెప్పినట్టే ఉంటుంది, గుర్తు పెట్టుకో.